తెలంగాణలో రాజకీయాలు హాట్ టాపిక్గా మారాయి. ఫిరాయింపు ఎమ్మెల్యేలకు అసెంబ్లీ సెక్రటరీ నోటీసులు ఇవ్వడంపై ఉత్కంఠ రేపుతోంది. దీంతో వారి గుండెల్లో భయం పరిగెడుతోంది. ఎమ్మెల్యేలకు నోటీసులు ఇవ్వడం, సమాధానం ఇచ్చే గడువు రావడంతో ఎమ్మెల్యేలంతా మాజీ మంత్రి ఎమ్మెల్యే దానం నాగేందర్ ఇంట్లో భేటీ అయ్యారు. ఈ క్రమంలో నోటీసులపై ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఎలాంటి సమాధానం ఇవ్వాలి అనే దానిపై మల్లగుల్లాలు పడుతున్నారు. ఎలాంటి సమాధానాలు ఇవ్వాలి అనే దానిపై చర్చిస్తున్నారు.
తెలంగాణ రాష్ట్ర రాజకీయం ఆసక్తికరంగా మారింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో రాజకీయం రసవత్తరంగా మారింది. ఒకవైపు ఎస్సీ వర్గీకరణ, కులగణనతో ప్రజల్లోకి వెళ్లి మంచి మైలేజ్ తెచ్చుకుందామనుకుంటున్న తరుణంలో పార్టీకి వరుస షాక్లు తగులుతున్నాయి. కులగణనపై సొంత పార్టీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న తీవ్ర విమర్శలు చేయటం ప్రతిపక్షానికి కలిసి వచ్చింది. మరోవైపు కాంగ్రెస్ పార్టీకి చెందిన అసంతృప్తి ఎమ్మెల్యేలు రహస్యంగా భేటీ కావటం చర్చకు దారితీసింది. ఇంతలో బీఆర్ఎస్ పార్టీ వీడి కాంగ్రెస్లోకి జంపైన ఎమ్మెల్యేలకు స్పీకర్ నోటీసులు జారీ చేశారు. ఇలా వరుస సమస్యలతో కాంగ్రెస్ పార్టీ ఉక్కిరిబిక్కిరవుతోంది. గతంలోనే తెలంగాణలో పార్టీ ఫిరాయింపులపై సుప్రీంకోర్టు అసహనం వ్యక్తం చేసింది. ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సుప్రీంకోర్టు నోటీసులు ఇవ్వాలని ఆదేశించింది కూడా. ఈ క్రమంలోనే స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ పార్టీ మారిన ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేశారు. ఈ క్రమంలోనే నోటీసులపై ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఎలాంటి సమాధానం ఇవ్వాలి అనే దానిపై మల్లగుల్లాలు పడుతున్నారు. ఈ నేపథ్యంలో మాజీ మంత్రి దానం నాగేందర్ నివాసంలో ఫిరాయింపు ఎమ్మెల్యేలు భేటీ అయ్యారు. ఎలాంటి సమాధానం ఇవ్వాలి అనే దానిపై చర్చిస్తున్నారు. స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ నోటీసుల నేపథ్యంలో న్యాయపరంగా ముందుకు వెళ్లే అంశంపై ఫిరాయింపు ఎమ్మెల్యేలు నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. న్యాయస్థానాలను ఆశ్రయిస్తే మంచిదనే అభిప్రాయానికి వచ్చినట్లు సమాచారం. మరోవైపు ఢిల్లీ వెళ్లే యోచనలో సైతం ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఉన్నట్లు తెలుస్తోంది. కాంగ్రెస్ అధిష్టానంతో చర్చించడం అనంతరం న్యాయ నిపుణులతో భేటీ అయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం. కాంగ్రెస్లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు అసెంబ్లీ సెక్రటరీ నోటీసులు పంపారు. ఫిరాయింపుల ఫిర్యాదుపై లిఖితపూర్వక సమాధానం ఇవ్వాలని కోరారు. బీఆర్ఎస్ వేసిన అనర్హత పిటిషన్పై సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు అసెంబ్లీ సెక్రటరీ ఈ నోటీసులు జారీ చేసినట్లుగా తెలుస్తోంది. అయితే వివరణ ఇవ్వటానికి నోటీసులు అందుకున్న ఎమ్మెల్యేలు గడువు కోరినట్లు సమాచారం.
తెలంగాణలో బీఆర్ఎస్ నుంచి గెలిచిన పలువురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటికి చేరారు. తమ పార్టీ టికెట్లపై ఎన్నికైన ఎమ్మెల్యేలు తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి, దానం నాగేందర్లు అధికార కాంగ్రెస్ పార్టీలో చేరారని, మూడు నెలలు గడిచినప్పటికీ శాసనసభ స్పీకర్ ఎలాంటి చర్య తీసుకోవడం లేదని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వివేకానంద్ గౌడ్, పాడి కౌశిక్ రెడ్డి తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి కూడా ఈ విషయంలో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. శాసనసభ స్పీకర్ ఆలస్యం చేయడం వల్ల మరింత మంది ఎమ్మెల్యేలు ఫిరాయింపులకు దారితీస్తుందని వారు వాదించారు. అయితే ఈ పిటిషన్లపై విచారణ చేపట్టిన తెలంగాణ హైకోర్టు సింగిల్ బెంచ్ నాలుగు వారాల్లోపు అనర్హత పిటిషన్లను విచారించడానికి షెడ్యూల్ను నిర్ణయించాలని శాసనసభ స్పీకర్ను ఆదేశించింది. ఈ ఆదేశాలను తెలంగాణ శాసనసభ ద్వారా speaker high court division bench ముందు అప్పీల్ చేశారు. ఈ క్రమంలోనే గతేడాది నవంబర్లో హైకోర్టు సింగిల్ బెంచ్ ఆదేశాలను డివిజన్ బెంచ్ పక్కన పెట్టింది. స్పీకర్ సహేతుకమైన సమయంలో చర్య తీసుకోవాలని నిర్దిష్ట కాలక్రమాన్ని నిర్వచించకుండా వదిలివేసింది. అనర్హత పిటిషన్లు విచారించేటప్పుడు స్పీకర్ పెండింగ్ వ్యవధి, రాజ్యాంగంలోని పదవ షెడ్యూల్ ఉద్దేశం, అసెంబ్లీ పదవీకాలాన్ని పరిగణలోకి తీసుకోవాలని హైకోర్టు డివిజన్ బెంచ్ స్పష్టం చేసింది. పిటిషన్లు దాఖలు చేసి ఇప్పటికీ నాలుగున్నర నెలలు గడిచిపోయాయని, నిబంధనలకు అనుగుణంగా చర్యలు తీసుకోవాలని డివిజన్ బెంచ్ పేర్కొంది. అయితే హైకోర్టు డివిజన్ బెంచ్ తీర్పును పాడి కౌశిక్ రెడ్డి సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. ఫిరాయింపు ఎమ్మెల్యేలపై అనర్హత పిటిషన్లపై సత్వర నిర్ణయం తీసుకునేలా జోక్యం చేసుకోవాలని సుప్రీంకోర్టును కోరారు. ఈ పిటిషన్పై సుప్రీంకోర్టు న్యాయమూర్తులు justice B R Gavai, justice A G మసీహ్లతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. ముగ్గురు ఫిరాయింపు ఎమ్మెల్యేలపై అనర్హత పిటిషన్లు నిర్ణయించడానికి సహేతుకమైన వ్యవధి ఎంత అనే దానిపై తెలంగాణ శాసనసభ నుంచి స్పష్టతను సుప్రీంకోర్టు ధర్మాసనం కోరింది. తెలంగాణ శాసనసభ కార్యదర్శి తరపున హాజరైన సీనియర్ న్యాయవాది ముకుల్ రోహిత్గిని ఈ విషయంలో కాలక్రమంపై స్పీకర్ నుంచి సూచనలు అందజేయాలని కోరింది. అనంతరం ఇందుకు సంబంధించిన తదుపరి విచారణను ఫిబ్రవరి పదవ తేదీకి వాయిదా వేసింది. పదేళ్ల తర్వాత తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పరిపాలనలో తర్జన భర్జనలు పడుతోంది. ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో మొదలు అమలు చేస్తున్న పథకాల్లో అనేక సమస్యలతో ప్రజల మన్ననలు పొందడంలో హస్తం పార్టీ విఫలమవుతోంది. తాజాగా పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలకు అసెంబ్లీ సెక్రటరీ నోటీసులు ఇచ్చారు. ఈ వ్యవహారంపై ఎమ్మెల్యేలు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి మరి.